వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
పేరు జనగం రాజమల్లు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, Telangana Municipal Workers and Employees Union C I T. ఈరోజు పెద్దపల్లి జిల్లాలో నాలుగవ మహాసభ జరిగింది. ఈ మహాసభ ప్రధానంగా తీసుకున్నటువంటి నిర్ణయం మున్సిపల్ కార్మికులకు మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆ లోపు ఆంధ్రప్రదేశ్లో వేతనాలు పెంచారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణలో కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు పెంచాలి. కార్మికులు మరణిస్తే ముప్పై వేలు దహన ఖర్చులకు ఇవ్వాలి. కార్మికులకు ఏదైనా ప్రమాదాల్లో మరణించినప్పుడు వాళ్ళకు ఎక్స్గ్రేషియా అనేది ఏమి లేదు. ప్రభుత్వమే ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షల రూపాయలు నిర్ణయించి అమలు చేయాలి. అలాగే ఈ ఇదంతా మహాసభల కాలం వచ్చే నెలలో రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లా జిల్లాలో తుర్కయాంజల్లో రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఆ రాష్ట్ర మహాసభలు పంతొమ్మిది ఇరవై తారీఖులో జరగబోతా ఉన్నాయి. మొదటి రోజు పంతొమ్మిది తారీఖు బహిరంగ సభ భారీ ఎత్తున జరుపుతా ఉన్నాము. దీనికి బహిరంగ సభకి రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ ఉద్యోగ కార్మికులందరూ భారీ ఎత్తున తరలిరావాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఎక్కడికెక్కడ స్థానిక మున్సిపాలిటీలలో స్థానిక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా స్థానికంగా మున్సిపాలిటీలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి కమిషనర్లు, స్పెషల్ ఆఫీసర్లు కూడా స్పందించి తక్షణమే పరిష్కారం చూపాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.